శ్రీగంధం అంటే లాంగ్ టర్మ్ క్రాప్ అండి. అది ఇప్పుడు మనకేంటంటే జామ ఏంటంటే మనకి ఇంటర్నల్గా వ్యవసాయాలకు కానీ కలుపులకు కానీ షార్ట్ టర్మ్ క్రాప్ కాబట్టి మనకి ఆదాయం కోసం జామ వేసాం. శ్రీగంధానికి ఏదో ఒకటి హోస్ట్ ఉండాలి కాబట్టి మనం జామను ఎంచుకున్నాం. తర్వాత దాంతోపాటు సీతాఫలం కూడా ఎంచుకున్నాం. ఈ సీతాఫలం వచ్చేసరికి ఏంటంటే దగ్గర దగ్గర 25 నుంచి 30 సంవత్సరాల వరకు ఉంటుందని చెప్తున్నారు. అది ఎంతవరకు అన్నది తెలియదు నాకు కూడా. శ్రీగంధం చెట్టుకి ఏదో ఒకటి హోస్ట్ పెట్టాలి కాబట్టి నేను సీతాఫలం కూడా ఎంచుకొని సీతాఫలం పెట్టడం జరిగింది. 900 మొక్కలు జామ పెట్టానండి. 450 శ్రీగంధం పెడితే దాంట్లో ఒక 100 మొక్కల దాకా ఇదైపోయినాయి. ఇప్పుడు 450 మళ్ళీ సీతాఫలం పెట్టానండి. అంతేకాకుండా బోర్డర్ క్రాప్ కింద సీతాఫలం నేను ఫస్టే ఎంచుకున్నాను. ఫస్ట్ నేను పొలం కొన్నప్పుడు అండి మిరపతోట వేసుకున్నానండి. మిరపతోట ఆర్గానిక్ వ్యవసాయంలోనే చేశాను. జీవామృతం కానీ ఘనజీవామృతం కానీ కషాయాలు కానీ తయారు చేసుకొని ఎకరన్నర పొలం చేశాను. మరుసటి సంవత్సరం నేను జామ పెట్టాలనే ఉద్దేశంతో జామ పెట్టాను. జామ పెట్టిన దగ్గర నుంచి కూడా దీంట్లో ఎటువంటి ఫెర్టిలైజర్స్ కానీ కెమికల్స్ కానీ వాడడం జరగలేదు. బ్యాక్టీరియాసు అలాగే మన GramaBazaar వారి నీమ్ జాబు, గ్రోత్ ప్రమోటరు ఇలాంటివి వాడడమే జరుగుతుంది. గత సంవత్సరం నుంచి ఆపేసానండి. గత సంవత్సరం నుంచి నీమ్ జాబు వాడిన తర్వాత మంచి రిజల్ట్ కనపడుతుంది. అంత అవసరం అనిపించట్లేదు తోటలో కూడా. అందుకని చెప్పేసి ప్రజెంట్ అయితే ఈ జీవామృతం కానీ ఇవి కూడా సంవత్సరం నుంచి ఆపేయడం జరిగింది.